అంటే 6 to 12 అంటే, 1 to high school 10+ అంటే, మళ్ళీ 1 to 12+ అంటే, ఇవన్నీ అవసరం లేదు. చాలా సూటిగా అడుగుతున్నాం. ప్రైమరీ స్కూల్ ఉండండి, ఉంచండి 1:20, హై స్కూల్ 1:40, అంతే మనం కోరేది. అదేవిధంగా ఇన్స్ట్రక్షన్ మీడియం ఖచ్చితంగా గత ప్రభుత్వాలు ఏం చెప్పినాయి, ఇదే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదే ఈరోజు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఏం చెప్పినారు? ఖచ్చితంగా ఇన్స్ట్రక్షన్ మీడియం తెలుగులో ఉండాలా, ప్రతి విద్యార్థికి ఆప్షన్ ఉండాలని చెప్పినారు. అదే వ్యక్తి ఈ రోజు మరి ఇంగ్లీష్ మీడియం ఎందుకు నువ్వు పరిగెత్తుతా ఉన్నావు మిత్రమా? నారా లోకేష్ గారు అడుగుతా ఉన్నాం, ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ పక్షాన ఉపాధ్యాయ సంఘ ఐక్యవేదిక ద్వారా మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. మనది తెలుగు మాట్లాడే రాష్ట్రం కదా, మరి తెలుగు భాషకు పిల్లోడు విద్యార్థి ఎన్నిక వాడు ఆప్షన్ ఇచ్చుకోవడానికి తెలుగు మీడియమే లేకపోతే ఎలా? భావ ప్రసారణ ఎప్పుడు జరుగుతుంది? మాతృభాషలో జరుగుతున్నది, అంతేగాని ఇంగ్లీష్ మీడియం జరగదు. మనం కూడా డిఎస్సి ద్వారా మనము తెలుగు మీడియం విద్యార్థులు చెప్పడానికి అపాయింట్మెంట్ అయినాం. చాలా మంది మనం నిర్మోహమాటం లేకుండా చెప్పొచ్చు, మనకి ఇంగ్లీష్ అర్థం కాదు, ఇంగ్లీష్ టీచర్లకి ఇంగ్లీష్ అర్థం కాదు, సోషల్ వాళ్ళకి చాలా ఇబ్బంది పడుతుంటారు, బయాలజికల్ కానీ జువాలజికల్ చాలా కష్టం. మనకే అర్థం కానప్పుడు విద్యార్థికి ఏ విధంగా బోధిస్తాం? ఖచ్చితంగా ఇన్స్ట్రక్షన్ మీడియము 10th వరకు ఖచ్చితంగా తెలుగులో ఎన్నుకోవడానికి అవకాశం ఉండాలా? ఇవన్నీ సాధించుకోవడానికి, ఇవన్నీ సాధించుకోవాలా? ఉపాధ్యాయ సంఘ ఐక్యవేదిక ద్వారా ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ పక్షం తన బాధ్యతను ముందుండి నిర్వర్తిస్తుందని చెప్పి మీ అందరికి కూడా మాట ఇస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీరందరికీ కూడా మరొక కాకపోతే ఈ నేపథ్యం చూస్తే ఈ ఉపాధ్యాయ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఈ సమస్యల సాధన కోసం ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం పాల్గొనడం, అందులో భాగస్వాములు కావడం మేము ఒక గౌరవంగా, బాధ్యతగా భావిస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ ఉపాధ్యాయ ఐక్య సంఘాల ఈ వేదికలో మేము మా వంతు కృషి చేస్తామని, బాధ్యతగా మా వంతు కృషి చేస్తామని, ముందుకెళ్తామని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇక ఈ నేపథ్యం గమనిస్తే గత 5 సంవత్సరాల్లో ఏదైతే 117 జీవో మెర్జింగ్ అని చెప్పి గత ప్రభుత్వం తీసుకొచ్చిందో, ఆ మెర్జింగ్ వల్ల మన పాఠశాల, ప్రాథమిక పాఠశాలలు నిర్వీర్యమైనాయని చెప్పి గత కొన్ని సంవత్సరాలుగా మనము బాధపడతా ఉన్నాం. ఈ ప్రభుత్వం వస్తే ఆ యొక్క 117 విత్డ్రాల్ చేసుకుంటామని చెప్పి హామీతో వచ్చినటువంటి ఈ ప్రభుత్వం కూడా 117కు మరో రూపంలో 19 జీవో కానీ, 20 జీవో కానీ, 21 కానీ, 19 జీవో ఏం చెప్తా ఉంది? Restructuring of schools. 21 GO ఏం చెప్తా ఉంది? Restructure of teachers.
20 జీవో ఏం చెప్తా ఉంది? అమెండ్మెంట్స్ అంటే నామెన్క్లేచర్ అమెండ్మెంట్స్. 20 జీవోతో మనకు అంత పెద్ద ఇబ్బంది లేకపోయినప్పటికీ 19 జీవోతో, 21 జీవోతో మనకు చాలా ప్రమాదం పొంచి ఉన్నది. గతంలో 6 రకాల పాఠశాలలు ఉన్నాయని చెప్పి గగ్గోలు పెట్టిన మనము నేడు 9 రకాల పాఠశాలలు ఏర్పాటు చేస్తూ ఉంటే గత 30 వారాలుగా ఈ సంఘాలు ఇంతకు ముందే ఐక్యంగా ఏర్పడి పోరాటం చేసి ఉంటే ఈ పరిస్థితి వచ్చేదే? ప్రభుత్వం మాయ చేసి ఇంకా బయటపడదామనుకునే మూమెంట్లో ఈ నెల 16వ తేదీన సుఖంగా ప్రసవం జరిగిపోవాలనుకునే తరుణంలో ఒక అలజడి సృష్టించినారు మన ఉపాధ్యాయ సంఘాలు. ఇప్పటికైనా మనం సంతోషపడదాం. మనం జరగబోయేటువంటి ప్రమాదాన్ని గుర్తించి లాస్ట్ మూమెంట్లో మనం అందరం
పోకడలకు వ్యతిరేకంగా ఉపాధ్యాయ ప్రతినిధులుగా అందరం ఏకమై ఐక్య వేదిక పైన ఒక ఉద్యమ కార్యాచరణను రూపొందించేందుకు సన్నాహకంగా సమావేశమైనటువంటి ఐక్య వేదిక ప్రతినిధులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు. మరి ఈరోజు ఒక తప్పనిసరి ప్రమాదంలో మనమందరం కూడా ఇరుక్కుపోవడం జరిగింది. ప్రభుత్వం మారింది, పాఠశాలల పరిస్థితి మరింత దయనీయమైనటువంటి స్థితికి చేరుకుంది. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం మొండి వైఖరికి నిరసనగా ఉపాధ్యాయ లోకం యావత్తు కూడా గళమెత్తి ఆ యొక్క ఉద్యమ ప్రభంజనం తర్వాత ప్రజలందరూ కూడా ధైర్యం తెచ్చుకుని ఉద్యమించి ప్రభుత్వాన్నే పక్కన పెట్టేటువంటి పరిస్థితి వచ్చింది. కానీ ఈరోజు ఎన్నో ఆశలతో మనందరి ప్రభుత్వం అనుకుని వచ్చినటువంటి ఈ ప్రభుత్వం కూడా పాఠశాలల విద్యా వ్యవస్థ పైన ఒక ప్రయోగాన్ని, విఫల ప్రయోగాన్ని మన ముందు ఉంచేటువంటి ప్రయత్నం చేస్తా ఉంది. గత ప్రయోగం విఫలమైంది, మేము మరొక ప్రత్యామ్నాయం తీసుకొస్తున్నామని చెప్పి మరింత విఫల ప్రయోగాన్ని మన ముందు ఉంచుతా ఉన్నారు. దీన్ని కూడా మనమందరం కూడా ఐక్యంగా ఎదుర్కొనేందుకు సిద్ధంగా అవడం ఇది ఒక శుభ పరిణామం. ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకు ఇది శుభ పరిణామం. ఏ డిపార్ట్మెంట్ అయినా కూడా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుతో ముడిపడి ఉండకపోవచ్చు అందులోని ఉద్యోగులు, కానీ విద్యా వ్యవస్థలోని ఉద్యోగులు మాత్రం ఆంధ్రప్రదేశ్ యొక్క ఆ ప్రాంతం యొక్క భవిష్యత్తుకు ముడిపడినటువంటి ఉద్యోగులు. ఇది ఈరోజు పాఠశాలల్లో ప్రపంచంలో ఏ ప్రాంతంలోనైనా సరే వాడి మాతృభాషలో చదువుకునే అవకాశం లేని ప్రాంతాన్ని గుర్తించు అని ఎవరైనా విద్యార్థికి ఇస్తే నేరుగా ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఏలు పెట్టేటువంటి పరిస్థితి వచ్చింది. ఈరోజు మనం మ్యాపింగ్ పాయింట్ ఇచ్చి మాతృభాషలో చదువుకునే అవకాశం లేని ప్రాంతం అని ప్రశ్నిస్తే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ అని చూపించేటువంటి దయనీయమైనటువంటి పరిస్థితి మన ఆంధ్రప్రదేశ్కి వచ్చింది. మన ఉపాధ్యాయ ఐక్య వేదిక ద్వారా పెట్టినటువంటి డిమాండ్లలో సగానికి పైగా డిమాండ్లు ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకు సంబంధించింది, ఉద్యోగుల సంక్షేమానికి సంబంధించేది కాదు. మాతృభాషలో చదువుకునే అవకాశం ఉండాలని చెప్పింది ఉపాధ్యాయుల క్యాడర్ స్ట్రెంత్ పెంచడం కోసం కాదు.
10 మంది విద్యార్థులు మాకు మా ఆంగ్ల భాష మాకు అర్థం కావడం లేదు, మా భాషలో మాకు గణితాన్ని సామాన్య శాస్త్రాన్ని బోధించండి, మేము అర్థం చేసుకుంటామని చెప్తే వారి మాతృభాషలో గ్రామీణ ప్రాంతంలో చదువు చెప్పేటువంటి అవకాశం ఈ ప్రభుత్వం తీసేయడం ద్వారా ఆ కొద్ది మంది విద్యార్థులైనా సరే నిరక్షరాస్యులుగా అజ్ఞానులుగా మిగిలిపోయేటువంటి ప్రమాదంలో ఈ ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది. భవిష్యత్తు విజ్ఞానాంధ్రప్రదేశ్ కాకుండా అజ్ఞానాంధ్రప్రదేశ్ ఇది ఒక పునాది అవుతుంది మాతృభాష బోధన రద్దు. మన జాతీయ విద్యా విధానం కానీ మిగిలిన రాష్ట్రాల్లో మనం చూస్తా ఉంటే ఉన్నత విద్యలు కూడా కేంద్ర ప్రభుత్వం అనేక రాష్ట్రాలను సూచిస్తా ఉంది. ఉన్నత విద్యలు ఈవెన్ మెడిసిన్, ఇంజనీరింగ్ కూడా మీ మాతృభాషలో పాఠ్య పుస్తకాలు తయారు చేసి బోధించండి. ఎందుకంటే ఇక్కడ చదువుకున్నటువంటి మానవ వనరులు ఎవరు కూడా 80% పైన ఇక్కడే పనిచేస్తారు. ఇక్కడ చదువుకున్న ప్రతి వాడు అమెరికా, ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్ ఓడు. 80% మానవ వనరులు ఇక్కడి ప్రజలకు సేవ చేయడానికి అవసరం. మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అవసరాలకు అనుగుణంగా మాతృభాషలో చదువుకున్నటువంటి మేధావులు మన యొక్క సాధారణమైనటువంటి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా మంచి సేవలు అందించేటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి ప్రభుత్వాలు సూచిస్తా ఉంటే మన ప్రభుత్వాలు, గత ప్రభుత్వం మరి దాని కొనసాగింపుగా ఈ ప్రభుత్వం కూడా సింగిల్ మీడియం అనేటువంటి పేరుతో తెలుగు మీడియాన్ని రద్దు చేసేసింది. కేవలం దాంట్లో ఇంగ్లీష్ మీడియం చెప్పకుండా సింగిల్ మీడియం అనే పేరుతో తెలుగు మీడియాన్ని రద్దు చేసేసింది. మరీ దారుణంగా తెలుగుదేశం అనే ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ అనేటువంటి పేరులో తెలుగుతున్నటువంటి పార్టీ అధికారంలో ఉన్నప్పుడే ఈ దారుణం జరగడం మరింత దారుణం. దీన్ని మనం సవరించాలా, దీన్ని మనం ఎదిరించాలా తప్పనిసరిగా. అందుకు మనం అందరం కూడా ఐక్యమైన. అంతేకాకుండా ఈ 9 రకాల పాఠశాలలు చెప్పారు, గందరగోళమైనటువంటి పరిస్థితి. మళ్ళీ 9 రకాల పాఠశాలలో విద్యా బోధన కోసం ఒక్కొక్క చోట ఒక్కొక్క రేషియో. హై స్కూల్లో ఉన్నటువంటి 1 నుంచి 5 తరగతులకు ఒక రేషియో, మోడల్ ప్రైమరీ స్కూల్లో ఒక రేషియో, బేసిక్ ప్రైమరీ స్కూల్లో ఒక రేషియో, ఫౌండేషన్ స్కూల్లో ఒక రేషియో. హై స్కూల్లో 10 మంది విద్యార్థులకు ఒక టీచర్ చెప్పాలంట, అప్పుడు నాణ్యమైన విద్య జరుగుతుందంట. మళ్ళీ మోడల్ ప్రైమరీ స్కూల్లో మాత్రం అడగాదు, తరగతికి 150 మంది వరకు 5 మంది టీచర్లే. మరి అదే కనుక బేసిక్ ప్రైమరీ స్కూల్కి వస్తే 60 మంది వరకు ఇద్దరే టీచర్లు, ఎన్ని తరగతులు 5 తరగతులు ఉన్నప్పటికీ వీళ్ళు చక్కగా బోధించాలంట. ఫౌండేషన్ స్కూల్కి వచ్చేసరికల్లా 30 మంది వరకు ఒకటే టీచర్. ఈ రకమైనటువంటి అహేతుకమైనటువంటి, ఇది ఏ లీగల్ ఛాలెంజ్ కూడా నిలబడదు, అహేతుకమైనటువంటి రేషనలైజేషన్ మనం వ్యతిరేకిస్తా ఉన్నాం. ఇది కూడా మన సంక్షేమం కోసం కాదు, మన పోస్టులు పోతాయని కాదు, పాఠశాలల బాగు కోసమే. కాబట్టి ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ఉపాధ్యాయ సంఘాలు విద్యా వ్యవస్థ మీద జరుగుతున్నటువంటి ప్రయోగాలు, విఫల ప్రయోగాలను వ్యతిరేకిస్తా ఉన్నాం. దీనికి మనం అందరం కూడా ఏకమైన ఈ శుభ పరిణామం ఆంధ్రప్రదేశ్ ఇది శుభ పరిణామంగా నేను భావిస్తా ఉన్నా. మేము కూడా అందరి ఐక్య వేదిక నిర్ణయాలను తూచి తప్పకుండా పాటించి అందరూ ఉపాధ్యాయులను మొబిలైజ్ చేసుకొని ఈ నంద్యాల జిల్లా నుంచి ఉమ్మడి కర్నూలు జిల్లాలో జరిగేటువంటి ఎల్లుండి జరిగేటువంటి ఈ యొక్క DO కార్యాలయ ముట్టడి కార్యక్రమానికి నంద్యాల జిల్లా నుంచే పెద్ద సంఖ్యలో మన ఉపాధ్యాయులను సమీకరించడంలో మా వంతు పాత్ర తప్పనిసరిగా చేసి విజయవంతం చేయడానికి అందరం కూడా సహకరిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఐక్యవేదిక నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమిస్తాను.
పతనాలు సాధిస్తున్నారు. ఎంతసేపు మనం తక్కువ స్థాయిలో పోతా ఉన్నాం తప్ప మనుగడ లేదు. కాబట్టి ఇటువంటివన్నీ సీరియస్ తీసుకొని మనం ఎప్పుడు ఆలోచన చేసినా మన యొక్క సమస్య మీద ఆలోచన చేయాలి. మన ఇల్లు కట్టుకోవడము, మన పిఎఫ్లు రావడము, మన డిఏ రావడము, మన పిఆర్సీ రావడము, ఈ తర్వాత సంగతి. మన మనుగడ ఉండాలి. పిల్లలు ఉంటే కదా మనకు, పిల్లలు లేకపోతే ఇప్పుడే డిఓపులు ఎక్కువైపోతున్నారు కదా. కాబట్టి ఇది లేకుండా సంఖ్య పెంచుకునే విధానం మనం కూడా వ్యక్తిగతంగా తిరిగి ప్రయత్నం చేసుకొని మన స్కూళ్ళలో ప్రైవేట్ స్కూల్లో ఎక్కువ పోతున్నారు. ఆ ప్రైవేట్ స్కూల్లో సంఖ్య తగ్గించాలి. మనం పోతే ప్రాముఖ్యంగా రెస్పాన్స్ ఉంది. మేము ఒక ప్రయత్నం చేసినాం, 8 మంది వస్తామన్నారు, 8 మంది రాకుంటే రాకపోయా, నలుగురు రానిలే, 3 4 యాడ్ అవుతారు. 3 మంది ముగ్గురికి చదువు చెప్పడానికి 7 మంది చదువు చెప్పడానికి తేడా కదా. కాబట్టి ఆ వ్యక్తిగతంగా ప్రయత్నం మనం చేయాలా. లేకపోతే మనకు ఈరోజు రేపు గడచొచ్చు, కానీ రేపు పొద్దున టీచర్ పోస్టులు ఉండవు. ఇప్పటికే కిషోర్ చెప్పినట్టు నాకు కూడా ఆశ్చర్యం అవుతుంటుంది. ఈడు మిగిలి ఉంటే మన కర్నూలు జిల్లాలో 1600 పోస్టులు 1600 పోస్టులు ఇస్తారు.
1800 1800 సార్.
అవి యాడికి కావాలా ఏం కదా.
అదే
ఇప్పుడు
మా అబ్బాయే ఖాళీ లేవు, అబ్బాయి ఖాళీ తీసుకున్నాడు.
మా ఊర్లో రెండు బళ్ళు మూత.
డైరెక్టర్ దగ్గర మళ్ళీ రిజర్వ్ అంట, రిజర్వ్ పోస్ట్ డైరెక్టర్ దగ్గర, హెచ్ఓడి దగ్గర, మళ్ళీ కాంప్లెక్స్ హెడ్ మాస్టర్ దగ్గర రిజర్వ్ అంట. సబ్జెక్ట్ ఒక టీచర్, కొంతమంది టీచర్లు రిజర్వ్ అంట.
అదొకటి. మళ్ళా కాంప్లెక్స్ ఆయనకు కాంప్లెక్స్ హెడ్ మాస్టర్ అయితే రిజర్వ్ ఉంటుందో ఆయనకు పనిలే పాడులే.
మొబైల్ టీచర్లు అంట. Reserve post sir, reserve post CR పెట్టుకోవాలి.
complex HM దగ్గర ఉంటే ఎవరు సెలవు పెడితే అక్కడ పోవాలా, ఎవరు లాంగ్ లీవ్ పెడితే అక్కడ పోవాలా, ఏం పరిస్థితి? కాబట్టి ఇదంతా ఈ క్రియేషన్ అంతా గందరగోళం. ఇప్పుడు 9 స్కూల్ అంటే ఏం నేనైతే చెప్పలేను. 9 స్కూల్ ఏవేవనేది నేనైతే చెప్పలేను, మీరు చెప్పగలరు. అవునా?
గతంలో ఉండే మూడే మంచివి sir, UP, elementary, high school చాలు.
జాతీయ విద్యా విధానంలో ఖచ్చితంగా చెప్పినారు 4+3+3 అనేది చెప్పినారు. దాంట్లో కూడా ప్రాథమిక విద్య తప్పనిసరిగా మాతృభాష ఉండాలని చెప్పిన క్లియర్గా ఉంది. అది అన్ని రాష్ట్రాలకు ఉంది. అయితే దాంట్లో ఒక ఫెసిలిటీ ఇస్తున్నారు, మీరు పెడితే పెట్టచ్చు, లేకుంటే లేదు. అది ఫోర్స్లోకి రాలే. కొన్ని వచ్చేవి మాత్రము తమిళనాడు, కర్ణాటక అవి మాత్రం చాలా ముందున్నాయి. కర్ణాటకలో ఒక అద్భుతమైన విషయం ఏంటంటే, కర్ణాటక రాష్ట్ర భాష వారోత్సవాలు జరుగుతాయి. ఆ మాసోత్సవాలు, మాతృభాష వారోత్సవాలు జరుగుతాయి. నెలపొడి మాసోత్సవాలు నెలపొడి జరుగుతాయి.
నేను
ఆటోవాడు కూడా జెండా కట్టుకొని తిరుగుతాడు. ఆటోవాడు కూడా వాని భాషకు సంబంధించి జెండా కట్టుకొని తిరుగుతాడు.
భాషాభిమానం.
భాషాభిమానం. కాబట్టి మనము ఆంగ్లాన్ని గౌరవించాల్సిందే, కానీ మాతృభాష కళ లాంటిది, ఆంగ్లం కళ్ళద్దాలు లాంటిది. కళ్ళు ముఖ్యమా కళ్ళద్దాలు ముఖ్యమా?
కళ్ళు మంచిది, కళ్ళు పోతే
కాబట్టి ఆ విధంగా మాతృభాషను మనం తప్పనిసరిగా మాట్లాడుకోవాలి, తప్పనిసరిగా మనము కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ముఖ్యంగా మనం అనకూడదు, కానీ మన తెలుగు వాళ్ళలోనే ఒక సామెత చెప్తుంటారు పెద్దవాళ్ళు. ఇద్దరు తమిళ వాళ్ళు కలిసారనుకో తమిళ మాట్లాడుకుంటారు, ఇద్దరు కేరళ మాట్లాడారనుకో కేరళ మాట్లాడతారు, ఇద్దరు కర్ణాటక మాట్లాడుతారనుకో కన్నడ మాట్లాడతారు, ఇద్దరు తెలుగు మాట్లాడితే హమారి కూడా అంటారు.
ఇంగ్లీష్
తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు. కాబట్టి మన నుంచి లోపం ఉంది, మనలో కూడా ఉండొచ్చు. కాబట్టి వాడు బ్రిటిష్ వాడు చేసినటువంటి ఇది. కానీ మాతృభాషను కాపాడుకోవాల్సిన అవసరం. చదువు రాదు. మన ఎస్వి రమణ చీఫ్ జస్టిస్ ఎక్కడ పోయినా చెప్తుంటాడు, నేనంతా చదివి తెలుగు మీడియమే.
ఎన్జి
మాతృభాషలో చదివితే మనమందరం అనుభవం ఇదని చెప్పాల్సిన అవసరం లే, అవగాహన అవుతుంది, క్రియేటివిటీ వస్తుంది. క్రియేటివిటీ రాందే వాడు వేరేది రాయలేడు, చదువుకున్న అర్థమవుతుంది.
అర్థవంతమైన చదువు.
ఇప్పుడు మేము 10th class social నాలుగు బుక్కులు ఇచ్చినాడు, నాలుగు ఇచ్చినాడు బుక్కులు. ఎన్నో చెప్పాలా? మా తులసి సార్ అయితే నేను చెప్పలేను స్వామి అంటే రెండే చెప్తాను, చెప్పిన కాడ చెప్పంటారు సార్.
చదవడం కూడా కష్టం.
వాడు చదివేడు చదవాలి. 32 ఏళ్ళ మనిషి, అనుభవం ఉన్న మనిషి నేను చెప్పలేనంటే వాడు నేను ఇంగ్లీష్. ఇప్పుడు లాస్ట్ ఇయర్ వరకు తెలుగు బోత్ మీడియంస్ ఇచ్చినాడు టెక్స్ట్ బుక్లో కూడా.
ఆ పదాలు చదవడం కూడా కష్టం.
ఈ సంవత్సరం మాత్రం ఒక్కటే ఇచ్చినాడు. క్వశ్చన్ పేపర్ కూడా ఇంగ్లీష్ మీడియమే ఇచ్చినాడు.
స్వచ్ఛ
ఎట్లా రాయాలి వాడు?
క్వశ్చన్ అర్థం చేసుకుంటావు.
కాబట్టి వాడు క్వశ్చన్ అర్థం చేసుకుని రాదు. హై స్కూల్లో చదువు చెప్పడం అంటే ఇప్పుడు గండమైంది, చాలా ఇబ్బంది అవుతూ ఉంది. కాబట్టి ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకొని అందరము కూడా శక్తియుక్తులు కూడదీసుకొని తప్పనిసరిగా మన తోటి ఉపాధ్యాయ మిత్రులను, మహిళలను బాగా ఎడ్యుకేట్ చేయాలా, సమాజాన్ని కూడా ఎడ్యుకేట్ చేయాలా. సమాజం అంతా మన ఊరికి ఎప్పుడు రాలేయడమే, ఏ గవర్నమెంట్ అయినా మన టీచర్ అంటే రాలేయడమే. కాబట్టి అట్లా ఎడ్యుకేట్ చేయాలని చెప్పి కోరుకుంటూ దీన్ని భగవంతుని దగ్గర సాధ్యమైనంత వరకు సమస్యల పరిష్కారం కావాలా, విజయవాడ కర్నూలు వరకు పోయేంత వరకు ఉండకూడదని అలా ఉండాలని చెప్పి కోరుకుంటూ మనం ఐక్యంగా ఉద్యమించాల్సిన సమయం ఉంది. ఈ సమస్య పరిష్కారం అయినా ఎంతవరకు మరి మనం ఆంధ్రలో మాత్రం అందరూ కలిసిమెలిసి ఉండాలని చెప్పి ఎక్కడ కలిసినా మనం టీచర్లే, ముందు మనం టీచర్లు, తర్వాత యూనియన్.
అది ఫస్ట్ ఇంపార్టెంట్.
ఆ విధంగా ఉండాలని చెప్పుకుంటూ అందరికీ ధన్యవాదాలు. బోలో భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఒక ఆనందకరంగా ఉండడం, కలిసి మాట్లాడుకోవడం అనేది గవర్నమెంట్ ఏం చేసిందో కానీ మనం కలిసినాం. తర్వాత విషయాలు తర్వాత మన వ్యక్తిగత సంబంధాలన్నీ కూడా బాగా పెరుగుతాయి. కాబట్టి మనం ఏదైతే అన్ని సంఘాలు ఐక్యం కలిసి డిమాండ్ చేస్తున్నారో అదంతా కూడా బాగా ప్రజల్లోకి తీసుకుపోవాలా. మన ఉపాధ్యాయుల సోదరులకు తీసుకొని పోతే రేపు ఎక్కువ మంది వచ్చేదానికి అవకాశం ఉంది.
ఉన్నా ఇంటి దగ్గరే ఉన్నా.
కాబట్టి ఎక్కువ మంది వచ్చే ప్రయత్నము మనము చేసి దాన్ని ద్విగుణీకృతం చేసి రేపు 21వ తారీఖు కర్నూలు జరిగేది కానీ 23వ తారీఖు అంతవరకు రాకుండా ఉందాలని కోరుకుందాం. మనమందరం కూడా సమస్య తెగిందనుకోండి ఇబ్బంది ఏముండదు. కాబట్టి ఈ యొక్క ఎన్ఈపి జాతీయ విద్యా విధానం అని ఉంది, దాన్ని ఎప్పుడు ప్రవేశపెట్టాలా? 26 రోజు ప్రవేశపెట్టాలి అని గత ముఖ్యమంత్రి ఏం చేసినాడు, నేను చించుతాను పొడుస్తానని చెప్పి మనం 24 చంపినాడు. మా 3వ తరగతి 4వ తరగతి అంతా హై స్కూల్ కలిపినాడు. ఆ కలిపినాడు తోక వస్తుంది మాకు. 10వ తరగతి చెప్పేవాడు 9వ తరగతి చెప్పేవాడు 3వ తరగతి తిరిగి చెప్పాలంటే సరే మన జీతం తీసుకుంటున్నారు చెప్పాలి. దానివల్ల ఏమైంది, 3వ తరగతి 4వ తరగతి 5వ తరగతిలో 30 మంది ఉంటే 10 మంది వస్తున్నారు, దూరం రాలేక 20 మంది ప్రైవేట్ స్కూల్లో పోతున్నారు. మా స్కూల్లో అదే పరిస్థితి. ఇప్పుడు ఏమండి, గోడు చుట్టూ మీద రోగటి పోటని 1 2 కూడా కలుపుతున్నారు. ఆడ ఉంటేనే మా ఊర్లో ఆడ ఉంటేనే ఆడ 5 మంది ఆడ నలుగురున్నారు. ఆ 5 ఈ 4 మా బడికి ఎందుకు వస్తారు? 2 బళ్ళు మూత. దీనివల్ల మనం సాధించేది ఏంటంటే మెయిన్ స్కూల్ మూత, ఎస్సీ స్కూల్ మూత. కాబట్టి ఇంకా ఎంత పరిస్థితి అంటే, ఏం మా ప్రైవేట్ స్కూల్ పంపిస్తున్నారు, మా బళ్ళు పంపించండి మా అని అడిగితే మన బళ్ళు 3వ తరగతి కూడా ఉందా సార్ మీ స్కూల్లో అని అడుగుతున్నారు పేరెంట్స్. అంటే ఎంత అవగాహన లోపం ఉంది జనాలు మన గురించి, అది ఎంత బాధాకర విషయం ఏంటంటే, వస్తున్నారు కదమ్మా 3వ తరగతి 10 మంది ఉన్నారు, 4వ తరగతి 7 మంది ఉన్నారు, 5వ తరగతి 8 మంది అంటున్నారు సార్ మాకు తెలుసులే.